Hi guys, welcome back to Venkey tractor vlogs. ఈరోజు మన ట్రాక్టర్కి మన పక్కన ఉన్న ఊరు లోపల పునాదిలో వేయడానికి అయితే గుండ్ల లోడింగ్ కిరాయి వచ్చింది మామాస్. గుండ్ల లోడింగ్కి వచ్చిన తర్వాత డోర్ తీసి పక్కన చెట్టు కింద అయితే పెట్టేశాను. ఇక్కడ కనిపిస్తున్నటువంటి గుండ్లని ఈ విధంగా ట్రాక్టర్లోకి జేసీబీ నిదానంగా అయితే లోడింగ్ చేస్తుంది. పెద్దగా గుండ్లు ఉంటే ఆ విధంగా అయితే 1-2 సార్లు అయితే జారిపోయాయి ఫ్రెండ్స్. ఈ గుండ్ల లోడింగ్కి చాలా వరకు పాత ట్రాలీలోనే అయితే పెడతారు. ఈ కస్టమర్ మనకి అర్జెంటుగా ఉంది అని చెప్పేసి చెప్పడం వలన మనం కూడా చిన్న చిన్న గుండ్లు అని చెప్పాడు కాబట్టి వచ్చాం. కానీ ఇక్కడ వస్తే పెద్ద గుండ్లు అయితే ఉన్నాయి. అప్పుడప్పుడు ఇలా కూడా అవుతుంది ఫ్రెండ్స్. మనం కస్టమర్ ఏది చెప్తే అది నమ్మి వెళ్ళకూడదు. ఇక ఎలాగో వచ్చాం కాబట్టి చేయక తప్పదు. అందుకని చెప్పేసి మనం ఈ విధంగా అయితే లోడింగ్ చేస్తున్నాం ఫ్రెండ్స్. లోడింగ్ చేసుకొని ఈ యొక్క కస్టమర్ యొక్క ఇంటి దగ్గర కొద్దిగా దూరంలో అయితే ఉంటుంది. అక్కడైతే అన్లోడింగ్ చేయాలి ఫ్రెండ్స్. ఈ విధంగా మనం జేసీబీ డ్రైవర్ అజయ్ అని ఉంటాడు, బీహార్ అతనిది. బీహార్ నుంచి వచ్చి ఇక్కడ జేసీబీ అయితే నడుపుతాడు ఫ్రెండ్స్, మన తెలిసిన అన్న వాళ్ళ దగ్గర. ఈ అన్న ఫ్రెండ్లీగా అయితే బాగుంటాడు మనతోని, అజయ్ అన్న. అక్కడ ట్రాక్టర్ పైన కూర్చున్న వ్యక్తి ఇంటికే మనం ఈ యొక్క గుండ్లను తోలేది పునాది కోసం. మనోడైతే జేసీబీ చాలా ఎక్స్పీరియన్స్, 9 years experience ఉందంట ఫ్రెండ్స్. అడిగాను, మాట్లాడుకుంటూనే చేస్తున్నాం పని. ఎర్నా జేసీబీ కిందకి మనది చాలా తక్కువగా వస్తుంది ట్రాక్టర్. చాలా ఎక్కువ మొత్తంలో గుండ్లని లోడింగ్ అయితే చేయిస్తున్నాడు కస్టమర్.
ఫస్ట్ ట్రిప్ అయితే కొద్దిగానే తీసుకుపోయినాం, ఎందుకంటే కొద్దిగా చిన్నవి అలాగే వెనకాల పెద్ద పెద్దవి వేశారు. అట్లని చెప్పేసి మనం ఫస్ట్ ట్రిప్ కొద్దిగా తక్కువనే అయితే తీసుకొని వెళ్ళాం. తర్వాత ఈ అన్నకి వాళ్ళు చెప్పారు, వెనక సైడ్ ఫస్ట్ మొత్తం చిన్న అయినా సరే పెద్ద అయినా సరే వేసేసి లోడింగ్ అయితే మొత్తం చేసేయి అని చెప్పేసి చెప్పారు. సరే అని చెప్పేసి మనకు ఎలాగో ఎలా చేసినా నడుస్తుంది, మన పని అదే కాబట్టి లోడింగ్ అయితే చేస్తున్నాను. అజయ్ భాయ్ చాలా మంచిగా లోడింగ్ అయితే చేస్తున్నారు ఫ్రెండ్స్. మన ట్రాలీకి అయితే ఎటువంటి ఇబ్బంది కాకుండా చేస్తున్నాడు మంచిగా. 9 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అంటే మామూలుగా ఉండదు. ఈ విధంగా మనం అన్నతోనే టైం పాస్ చేసి ఇక ఊర్లోకి అయితే తీసుకొని వచ్చాం ఫ్రెండ్స్. ఈ యొక్క గుండ్లని ఊర్లో తీసుకొని వచ్చేసి అక్కడ ముందల చూపిస్తున్న ప్లేస్లో అయితే అన్లోడింగ్ చేయాలి. ఈరోజు అయితే ఫుల్ టైంపాస్ అవుతుంది మామ, ఎందుకంటే ఒకటే ట్రాక్టర్ ఉంది, ఊరికి కొద్ది దూరంలోనే కాబట్టి మనకు కూడా బాగుంది, టైంపాస్ అయితే బాగుతుంది. ఇక్కడ ఆల్రెడీ మనం ఆ యొక్క గుండ్లను అయితే దొబ్బాం. దొబ్బిన తర్వాత మళ్ళీ ఈ యొక్క గుండ్లని అన్లోడింగ్ చేపించి జేసీబీని కూడా మనం వెంటనే తీసుకొని వచ్చాం. మొత్తం అయితే దాంట్లోకి దొబ్బి పడేస్తున్నాడు పునాది లోపల. అవి పెద్ద పెద్ద గుండ్లు ఉన్నాయి, మనుషులతోనే అయితే కాదు ఫ్రెండ్స్, కాబట్టి జేసీబీతోనే మొత్తం కస్టమర్ అయితే పునాదిలో దొబ్బిస్తున్నాడు. పెద్ద పెద్ద గుండ్లు ఉన్నాయి అవి. మామూలుగా పునాదికి చిన్న చిన్న గుండ్లు యూజ్ చేస్తారు. ఇప్పుడు చేన్లల్లో మొత్తం సీజన్ మొలకలు మొలిచినాయి కాబట్టి పత్తి కానీ కంది కానీ, మా సైడ్ ఎక్కువ పత్తి, కందులు, పెసర్లు, మినుములు అయితే వేస్తారు. సీజన్లో అయితే పల్లి కూడా వేస్తారు. ఇప్పుడైతే పత్తి కంది చేను అయితే ఉంది కాబట్టి చిన్న చిన్న గుండ్లు ఆ యొక్క చేనులలో అయితే ఉండిపోతాయి. కావున గుండ్లు తీసుకొని రావడానికి రాదు. ఇది కూడా చేనుల పక్కలకించి అయితే పోయాము, వీళ్ళ తెలిసిన వాళ్ళది కాబట్టి ఏం ఎక్కువగా ఏమనలేదు. అదే చేనులలో పోతే వేరే వాళ్ళు అయితే ఉరుకుతారు, అరుస్తారు, ఇక చేను పాడవుతుంది అని చెప్పేసి. వీళ్ళ తెలిసిన వాళ్ళది ఉంది కాబట్టి ఏమనలేదు.
అయినా అక్కడ పెద్ద గుండ్లు, చిన్న గుండ్లు మొత్తం మిక్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. అన్నిటిని కలిపి తీసుకొని వచ్చాం. ఇవి అయితే మనుషులతోనైతే కాదు మామ, ఒక నలుగురు ఐదు మంది పట్టినా కానీ ఒక్కొక్క గుండు ఒక గుండు టైం అయితే సెట్ కాదు. అట్లా అని చెప్పేసి మన కస్టమర్ అంకుల్ వచ్చేసి అయితే మనకి జేసీబీతోనే మొత్తం పునాదిలో వేయిస్తున్నాడు. ఈ ఊరు మీకు ఎవరికైనా తెలుసుంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఏ ఊరో చూద్దాం ఎంతమంది కరెక్ట్గా కామెంట్ చేస్తారో. ఇది కొడంగల్ చుట్టుపక్కల ఊరే, ఏ ఊరో కామెంట్ చేయండి మీకు తెలిస్తే. ఫ్రెండ్, బ్యాక్ బకెట్ అయిపోయిన తర్వాత ఈ విధంగా కొద్ది మొత్తంలో ఉంటే వెనక ముందల బకెట్తోనైతే దొబ్బుతున్నాడు. వర్క్ అయితే బాగా చేస్తున్నాడు ఫ్రెండ్స్ మన అజయ్ భాయ్. మొత్తం ఇచ్చి పడేస్తున్నాడు, మొత్తం మామూలుగా లేదు కూడా. మొత్తం దొబ్బిన తర్వాత కస్టమర్ మొత్తం ఒకటే దగ్గర అయినాయి అని చెప్పేసి అంటే మళ్ళీ బ్యాక్ లోడర్ పెట్టి పక్కకైతే నెడుతున్నాం. మనం కూడా జేసీబీలో ఎక్కి వీడియో అయితే తీస్తున్నాం ఫ్రెండ్స్. ఎలా ఉందో కామెంట్ చేయండి, లైక్, షేర్, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి మామాస్. అలాగే ఈ యొక్క విలేజ్ నేమ్ తెలుసుంటే మీరు ఎవరికైనా.